Praise lord అండి. మనము లూకా సువార్త 2వ అధ్యాయము 6 నుంచి 7 వచనం చదువుకుని ఈ క్రిస్మస్ కాలంలో దేవుని యొక్క క్రిస్మస్ యొక్క ఉద్దేశాలను మనము తెలుసుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 6 నుంచి 7 వచనాల వరకు. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను కనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. యేసుక్రీస్తు వారి యొక్క జననము ఎంతో అద్భుతమైనది. The birth of Jesus Christ is very wonderful. అందుకనే మరియా తన యొక్క నెలలు నిండిన తర్వాత గర్భవతిగా తనకి ప్రసవించే సమయము వచ్చింది. ఆ టైంలో ఆమెకు స్థలము కావాలి. అయితే ఆ స్థలము కోసము వారు చాలా శ్రమపడ్డారు. అసలు నాకు అనిపిస్తుంది, సర్వశక్తి గల దేవుడు, సర్వ సృష్టిని చేసినటువంటి దేవుడు, ఆయనకు ఈ లోకంలో పుట్టడానికి స్థలము లేకుండా పోయింది. అసలు సృష్టికర్తకి స్థలము లేకపోవడం ఏంటి? ఇది చాలా ఆశ్చర్యకరమైన సంగతి కదా. అలాగే బాధ కలిగించే విషయము. సర్వోన్నతమైన దేవుని కుమారునికి ఈ లోకంలో పుట్టడానికి స్థలము లేదు. అందుకనే వారిని మరి ఒక తొట్టిలో పరుండు పెట్టి ఒక పశువుల యొక్క స్థలములో, ఆ చిన్న పాకుండే ప్రదేశంలో ఆయన చిన్న తొట్టిలో పెట్టి పడుకోబెట్టారు. అంటే దేవుని కుమారునిగా వచ్చిన యేసుక్రీస్తు వారికి అసలు ఈ లోకం అనేది సరిపోదు ఆయన ఉండడానికి. అంత మహిమ ప్రభావం కలిగినటువంటి అపరిమితమైన దేవుడుగా ఆయన ఉంటున్నారు. అయితే ఆ అపరిమితమైనటువంటి దేవుడు పరిమితమైన మానవునిగా ఈ లోకంలోకి రావడము అది చాలా గొప్ప విషయం అండి. అందుకనే నిజమైన విశ్వాసులకు హృదయం కదిలించబడతాది. అయ్యో, నా దేవుని కుమారుడికి, యేసువారికి స్థలమే లేదా పుట్టడానికి? దీనికి సాదృశ్యంగా ఆలోచిస్తే దేవుడు చేసిన అందమైన సృష్టిలో, గాడ్స్ బ్యూటిఫుల్ క్రియేషన్లో ఎన్నో అందమైన, అలాగే ప్రత్యేకమైన, విశిష్టమైన విషయాలు దేవుడు కలుగు చేశారు. ఉన్నతమైన మౌంటైన్స్ని, బ్యూటిఫుల్ గార్డెన్స్ని, వండర్ఫుల్ సీస్ని ఆయన క్రియేట్ చేశారు. అలాగే నేల మీద కాదు, ఆకాశంలో. The sky is reflecting the great glory of the Lord.
కాబట్టి ఇంత అద్భుతంగా సృష్టిని కలుగు చేశారు, కానీ ఆయనకి స్థలము లేదు. అందుకనే మనం ఆలోచిస్తే దేవునికి స్థలమైన తక్కువ, ఆయనకి ఏం తక్కువ అసలు? ఆయనకి సమస్తము ఉన్నాయి. అయితే ఆయనకి ఒక ఉద్దేశం ఉంది. మానవులు కూడా ఈ సర్వ సృష్టిలో వారి హృదయాల్లో అన్ని విషయాలకి చోటిస్తున్నారు. అయితే దేవునికి మిగతా విషయాలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత, ఆ స్థలము హృదయంలో దేవునికి ఇవ్వటం లేదు. చాలా చిన్న స్థలాన్నే దేవునికి ఇస్తున్నారు. అదే పరిస్థితికి సాదృశ్యంగా యేసుక్రీస్తు వారి పుట్టుక కూడా ఉంది. ఆయనకి కొంత స్థలం మాత్రమే ఆ పశువుల సాలలో, ఆ పాకలో దక్కింది. అందుకనే దేవుడు కూడా మాట్లాడుతూ ఉన్నారు మనతో ఈ వాక్యం ద్వారా. మానవులకు హృదయంలో అన్ని విషయాలకు స్థలం ఉంటుంది, కానీ దేవునికి స్థలం ఏది? ఇచ్చినా చాలా తక్కువ స్థలం మాత్రమే ఇస్తారు. అందుకని దేవుడు మనలో పుట్టలేకపోతున్నారు. దేవుడు మనలో నూతనంగా జన్మించలేకపోతున్నారు. So we are not able to give the space, a wide space, a large space, and make a room in our heart for the Lord Jesus Christ. We are giving a very little space which is negligible. మనం గనక నిజంగా దేవునికి ఎక్కువ స్థలాన్ని ఇచ్చినట్లయితే మన హృదయంలో ఆయన తలంపులతో, ఆయన ఆత్మతో నింపబడతాం. అప్పుడు మన జీవితము ఎంతో అందంగా మార్చబడుతుందండి. అందుకనే ఒకసారి ఒక తండ్రి ఒక పాపకి ఒక బొమ్మ కొన్నారనమాట. అది చిన్న ఇల్లు లాంటి బొమ్మ అన్నమాట. అప్పుడు ఆ చిన్న ఇల్లు లాంటి బొమ్మలో డబ్బులు దాచుకోవచ్చు అనమాట. It's a kiddy bank which is in the house of a shape. అప్పుడు పాప అంటుందన్నమాట వాళ్ళ డాడీతో, డాడీ చాలా అందమైన బొమ్మ కొన్నారు, ఇల్లు బొమ్మ, అయితే చాలా చిన్నగా ఉంది అని చెప్పిందంట. అప్పుడు వాళ్ళ డాడీ అన్నారంట, అది అందమైన ఇల్లు చిన్నదే, అవును, కానీ దాంట్లో నువ్వు ఆ చిన్న ఇంట్లో దాచుకున్న డబ్బులు చాలా విలువైనవి అని చెప్పారంట. అవును కదా డాడీ, ఈ ఇల్లు చిన్నదైనా, ఈ కిడ్డీ బ్యాంక్ చిన్నదైనా దీంట్లో దాచుకునే డబ్బులు చాలా విలువైనవి కదా అని కుమార్తె గ్రహించిందంట. అందుకనే దేవుడు తన ప్రభావంతో సర్వలోకంలో నివసించినప్పటికీ కూడా ఆయనకు సంపూర్ణమైన సంతోషం ఎక్కడ ఉందో తెలుసా? ఎక్కడ జీవిస్తే ఉందో తెలుసా? మన హృదయములో. That is why we should make space for our Lord Jesus Christ in our heart. That is the most favorite place for our Lord.
కాబట్టి దేవుని విశ్వాసులారా, దేవుని సంగమా, దేవునికి మనం అటువంటి స్థలాన్ని మన హృదయంలో ఏర్పాటు చేసినప్పుడు దేవుడు మనలో మనతో జీవిస్తారు. అందుకని ఎవరైతే నన్ను ఆహ్వానిస్తారో వారి హృదయంలోనికి, యోహాను సువార్తలో చెప్పినట్టుగా 1:14లో ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మనతో మన మధ్య ప్రేమ కలిగి దేవుడు జీవించడానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి ఈ సమయంలో గొప్ప దేవుని మరొకసారి మన జీవితంలోనికి ఆహ్వానిద్దాం. ప్రభా, నా హృదయంలో జీవించండి, నన్ను వెలిగించండి ఈ క్రిస్మస్ కాలంలో అని అడుగుదాం. దేవుని ఉన్నతమైనటువంటి రక్షణ నడిపింపు ఆయన యొక్క నూతనమైనటువంటి వాత్సల్యంతో మనల్ని నింపుతారు. ఆమేన్. చెప్పబడిన వాక్యం కోసం ప్రార్థన చేసుకున్నామండి. దయగలిగిన మహోన్నతమైన దేవా, మీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని ప్రభా ఈ లోకంలో మా కోసం ప్రభా మీరు పంపించారు, మా రక్షణార్థమై పంపించారు. అయితే ఆ యొక్క పరిస్థితిని తలంచుకుంటే మాకు ఎంతో దుఃఖము. మీ కుమారునికి స్థలమే లేదు ఈ లోకంలో పుట్టడానికి. అందుకనే ప్రభా మీరు చెప్తూ ఉన్నారు, నాకు ఎంత పెద్ద భూలోకము విశ్వం ఉన్నప్పటికీ మానవ హృదయంలో జన్మించాలి అనే ఆశ నాకుందని మీరు చెప్తున్నారు ప్రభా. కాబట్టి మరొకసారి మా హృదయాల్లోకి, మా జీవితంలోకి నాయన మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. Lord, come into our hearts and fill our empty space and renew us and redeem us and shine with your great light. దేవా, రీతిగా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని వారి హృదయాల్లో మరొకసారి మీరు నూతనంగా జన్మించి మా హృదయాలు నూతనంగా మీరు పుట్టి ప్రభా మీ యొక్క ఆత్మతో బహుగా మమ్మల్ని అందరినీ నింపి మీ యొక్క వాక్యముని వెలుగుతో వెలిగించమని, తగినటువంటి ఆలోచన నడిపింపు మీకు చిత్తానుసారంగా మా జీవితంలో ప్రతిరోజు కూడా మిమ్మల్ని మా హృదయంలో స్థలమును ఏర్పాటు చేసుకునే వారిగా మేము ఇష్టలై ఉంటుండగా మాతో నివసించండి, మాతో సహవాసం చేయమని వేడుకుంటున్నాం. దేవా, మరొకసారి వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని వారి హృదయంలో ప్రభా మీ ఉన్నతమైన ప్రభావంతో మెండుగా నింపమని, బలపరచమని యేసు నామమున ఈ క్రిస్మస్ యొక్క సంతోషము దయచేయమని తండ్రి అయినటువంటి దేవుని నామమున విశ్వాసం అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.